తిన్నాడు వీడు. ఇక్కడ మానస my chicken company ఉంది. ఇక్కడ దివ్య ఆర్గానిక్ ఉంది. ఇక్కడ రాబోయే ఇక్కడ ఇప్పుడు తిరుపతి వెళ్తుంది. ఇక్కడ సిగ్నల్స్ లేవు. సిగ్నల్స్ మనం ఇంతకుముందు వీడియోలు చూపించాను కదా. ఇది ఇక్కడ ఇక్కడ బస్సు పోయింది. ఇక్కడ కాంప్లెక్స్
ఆ, ఆ.
అది పైకి వెళ్ళి తిరిగి వద్దామా? పైకి వెళ్తున్నాము.
రోజు అయితే వెళ్ళము.
రోజు అయితే వెళ్ళము, ఇప్పుడు ఇది చేద్దామని పైదాకా వెళ్తున్నాం అనమాట. నేను ఇది మొత్తం వేరుగా ఉంది మళ్ళీ. ఈ మళ్ళీ హలో గాయ్స్, మనం ఇప్పుడు స్కూల్ దగ్గర నుంచి ఇంటికి వెళ్తున్నాము. తిరుపతి వెళ్తూ హైవే మీదుగా వెళ్తాం అనమాట. ఇలా మేమిద్దరం కలిసి వీడియో తీసి చాలా రోజులు అయింది. అదే మళ్ళీ వీడియో తీస్తాం అనమాట. మాట్లాడు.
ఏమో మాట్లాడు.
మాట్లాడవా? హలో గైస్, మనం స్కూల్ దగ్గర నుంచి ఇంటికి వెళ్తున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అయింది. ఈరోజు లేట్ అయింది. మామూలుగా అయితే 5కే వస్తారు, ఈరోజు లేట్ అయింది అనమాట. మనం ఎక్కడ విఐపి రోడ్లో నుంచి ఇంటికి వెళ్తున్నాము. వీళ్ళు 2 సమోసాలు తిన్నారు, వెనకాల ఒక సమోసా తిన్నారు.
సమోసానా?
వీడేమో బజ్జీ బాత్ అనే ఏదో తిన్నాడు.
బజ్జీ బాత.
బజ్జీ బాతే కదా నువ్వు తినింది?
బజ్జీ అంతే, బజ్జీ బాత్.
బజ్జీ బాత్ కాదా, బజ్జీయా?
ఆ.
బజ్జీ తిన్నాడు వీడు. అది మ్యాటరు. ఇంకా మామూలు రోడ్డే ఈ రోడ్డు, ఎప్పుడు వెళ్ళే రోడ్డే. కాకపోతే ఈరోజు టైం వచ్చేసి 17 ఈరోజు.
ఆహా, 15 కాదు, 16.
15 కాదా? 15 కాదా? 18.
16.
సరేలే, ఏదో ఒకటి. ఈరోజు 18 డేటు. 18 ఒంగోలు evening Sumanth news channel.
News వచ్చింది చూడండి.
ఇక్కడ మానస my chicken company ఉంది. ఇక్కడ జిల్లా ఆర్గానిక్ ఉంది. ఇక్కడ రాబోయే ఇక్కడ షాప్స్ వస్తాయి, రాబోయే షాప్స్ అవన్నీ. రోడ్డు ఫాస్ట్గా వెళ్ళకూడదు, అటు చాలా రోడ్లు ఉన్నాయి కాబట్టి అటు నుంచి ఇటు నుంచి వస్తూ ఉంటారు.
ఎందుకంటే చిన్న రోడ్డు,
చిన్న రోడ్డు, బిజీ రోడ్డు, వస్తూ ఉంటారు అటు ఇటు. ఇక్కడ షాప్స్ రెడీ అయింది.
వర్షం వస్తుందా ఏంది?
వర్షం కాదులే, వాటర్ పెడుతున్నారు కానీ అక్కడ పైన ఆటో తిరుగుతుంది. ఎటు పోదామని ఆలోచిస్తున్నాడు. వెనక వస్తే వెనక ఉందయ్యా.
ఎండి డిపో అంటే
Indira coach, Indira AC coach bus వెళ్తుంది. ఏంది రాస్తున్నావు? ఇందిరా ఏసీ కోచ్ బస్సు వెళ్తుంది. తిరుపతి వెళ్తుంది ఆ బస్సు. తిరుపతి, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు. తిరుపతి, గుంటూరు, గుంటూరు, ఇప్పుడు తిరుపతి వెళ్తుంది.
ఇప్పుడు తిరుపతి వెళ్తుంది.
ఎక్కడ సిగ్నల్స్ లేవు, సిగ్నల్స్ తీసేశారు. సిగ్నల్స్ ఇంతకుముందు ఉండే కానీ ఇప్పుడు అసలు లేవు అనమాట. ఎందుకన్నా తీసేశారు సిగ్నల్స్. అది ఇక్కడ డివైడర్కి ఆ బొమ్మలు మాత్రం బాగా వేస్తున్నారు. అన్ని డివైడర్స్కి బొమ్మలు వేస్తున్నారు అనమాట. మనం ఇంతకుముందు వీడియోలు చూపించాను కదా, అలాగే ఈ డివైడర్కి ఇంతకుముందు బొమ్మలు ఎలా వేసేవాళ్ళ అనుకున్నాను నేను. ఇంకా అచ్చులు ఉన్నాయి కొన్ని, అలా వేసి అచ్చులు బొమ్మలు వేస్తున్నారు అనమాట. చాలా బాగా
నేను అప్పుడే మురికి అయిపోయింది, మురికి అయిపోయింది.
ఇప్పుడే దూకి అయితే వర్షం పడితే మొత్తం పోయింది మళ్ళీ. ఇక్కడ ఒక బస్సు పోయింది. ఇక్కడ కాంప్లెక్స్ ఇక్కడ ఆయిల్ ఏదో ఉంది, ఆగాము. ఇక్కడ నుంచి మళ్ళీ ఎక్కడ ఉంది ఈ కింద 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 ఈ ఫ్లవర్స్ వేరుగా ఉన్నాయి, ఆ ఫ్లవర్స్ వేరు ఉన్నాయి, ఈ ఫ్లవర్స్ వేరు ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ బాగున్నాయి, ఆ ఫ్లవర్స్ కంటే. లారీ ఆగింది, మేము కింద చూసుకుంటా వెళ్తే లారీని గుద్దేవాళ్ళం. చాలా టైం పెట్టాం. లారీ రోడ్డు మీద ఆపుంది.
కొత్త లారీ.
అలా ఆపకూడదు యాక్చువల్గా. దగ్గర ఇక్కడ అన్ని ఈ డిజైన్ బాగుంది మొత్తం. మొత్తం.
మళ్ళీ పైకి వెళ్ళేటప్పుడు ఇంకో డిజైన్.
మళ్ళీ పైకి వెళ్ళేటప్పుడు పైకి వెళ్దామా? అదే పైకి వెళ్ళి తిరిగి వద్దామా? పైకి వెళ్తున్నాము.
రోజు అయితే వెళ్ళము.
రోజు అయితే వెళ్ళము, ఇప్పుడు ఇది తీద్దామని పైదాకా వెళ్తున్నాం అనమాట.
ఇక్కడైతే ఫ్లవర్స్ ఉంటాయి.
ఈ డిజైన్ చూసారు కదా, ఇప్పుడు ఈ డిజైన్ చూడండి.
ఈ ఫ్లవర్స్ చూడండి.
ఈ డిజైన్ ఇది మొత్తం వేరుగా ఉంది మళ్ళీ. ఈ
అటు పక్క కూడా వేసారు.
అటుపక్క బాగా కనపడుతుంది. అటు ఇటు రెండు సైడ్లు వేసారు చూడండి. అటు సైడ్ బాగా కనబడుతుంది, అటు ఇటు రెండు సైడ్. ఈ డివైడర్ పెద్దవి కదా, అందుకని ఈ వేసారు. ఇక్కడ ఈ రెండు అపార్ట్మెంట్స్, ఇవేంటి షాపింగ్ కాంప్లెక్స్ ఉన్నాయి. మళ్ళీ మేము మళ్ళీ ఎగ్జిట్ అనుకుంటున్నాం.
చూడండి, GT 650 guys అది.
చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్తున్నారు, చక్కగా లెగిసిపోతుంది,
GT 650 అది వెళ్ళిపోయాడు అప్పుడు కిందకి.
కిందకి వెళ్ళిపోయాడు.
వెనక చొక్కా మొత్తం
మామూలు ఫాస్ట్ వెళ్ళట్లేదు బాబులు.
GT 650 అది.
8650.
దానికి రెండు సైలెన్సర్, అదే సైలెన్సర్లు ఉంటాయి. ఒకటేమో డూప్లికేట్, ఒకటేమో రియల్ది.
ఏంద్రా ఎంత వస్తున్నారు జనం? అవునా,
ఆ,
ఇది వరకు డమ్మీగా పెడతారు, సౌండ్ రావడం కోసం పెడతారు.
రెండు
ఏమో. ఇప్పుడు చూడండి స్ట్రైట్ గా రోడ్డు, అటుపక్క వేస్తున్నారు పెయింట్, అక్కడ చూస్తున్నారు కదా.
లాస్ట్
ఈవినింగ్ టైం కాబట్టి కొంచెం చల్లగా ఉంటుందని ఇప్పుడు వేస్తున్నారు పెయింట్. మార్నింగ్ అయితే ఎండగా ఉంటుంది కదా, ఇప్పుడు బాగా ఎండగా ఉంది.
40 degrees minus.
అదిగోండి ఇక్కడ కూడా నిలబడి పెయింటింగ్ వేస్తున్నారు. మనం అటు వెళ్ళి వాళ్ళకి చూపించాలంటే చాలా దూరం పట్టింది, చాలా టైం పట్టింది, అందుకని మనం అటు వెళ్ళట్లేదు.
White paint. అవును. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకో డిజైన్.
ఇక్కడ నుంచి అదే డిజైన్ కదా ఇక్కడ,
కొంచెం ముందుకు వెళ్తే ఇంకో డిజైన్.
అవునా? అయితే నేను ఇంకా ఎక్సలేటర్ తిప్పట్లేదు, అలా వదిలేసాను. అయినా అది వెళ్ళిపోతా ఉంది.
తెలుసు.
అయినా నేను ఇంకా అలా వదిలేసాను అనమాట.
ఎందుకంటే డౌన్ ఉంది కాబట్టి.
బండి వెళ్ళిపోతుంది, డౌన్ ఉంది కదా అందుకని వెళ్ళిపోతున్నాము.
ఇక్కడ ఇంకో డిజైన్, అది డిజైన్ ఇంకోటి.
ఇక్కడ ఇంకో డిజైన్ డిజైన్లు డిజైన్లు డిజైన్లు, ఒంగోలు అంతా డిజైన్లు డిజైన్లుగా ఉంది. అక్కడ డీజేఆర్ గారి ఫోటో ఉంది.
టాక్ టాక్.
అదేంటి అది? అదే వుడ్ కాంప్లెక్స్. మనం ఇప్పుడు వుడ్ కాంప్లెక్స్ దాకా వచ్చాము. ఆ ముందున్న వాళ్ళు ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేస్తున్నారు, అందుకని వాళ్ళు స్లోగా వెళ్తున్నారు అనమాట. వెనక వస్తున్నాయి, లారీ
ఆహా, ఎవరు రా?
లారీ వస్తుందా? లారీ వస్తుంది. అవును, వెనక లారీ వస్తుంది, చూసుకొని వెళ్ళాలి. వదిలేరా వదిలేరా?
ఇప్పుడు వెళ్ళొచ్చు.
లేదురా, అది చూపిస్తుంది, చూపిస్తుంది.
ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం. యూటర్న్ తీసుకొని యూటర్న్
యూటర్న్ తీసుకొని వెళ్తున్నాం అనమాట. హైవే హైవే హైవే
ఇది హై.
మన ఫేస్ బాగుంది, కానీ బాగుంది, కాన్సెప్ట్ బాగుంది.